సమస్య తాండవం ఆడుతా ఉంది. ప్రజలకు సకాలంలో నీళ్లు ఇయ్యలేకపోతున్నారు. ఇవన్నీ ఆలోచన చేసిన తర్వాత జేజేఎం ప్రోగ్రాం భాగంగా వెలుగల్ ప్రాజెక్ట్ నుంచి మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, కుప్పం 3,002 కోట్ల 50 లక్షల రూపాయలతో డిపిఆర్ రెడీ చేశారు. రేపు నెలలో శాంక్షన్ టెండర్లు పిలుస్తున్నారు. శాంక్షన్ కూడా ఆల్రెడీ దాదాపు అయిపోయింది. ఇదే కాకుండా 640 హ్యాబిటేషన్స్ ఉన్నాయి మదనపల్లి కాన్స్టిట్యున్సీలో. మదనపల్లి టౌన్, నిమ్మనపల్లి, రామసముద్రం. ప్రతి హ్యాబిటేషన్కి over head tank, pipe line పూర్తి స్థాయిగా ఇవ్వబోతున్నారు. మదనపల్లి టౌన్కి ఎక్కడెక్కడ ఏ విధంగా ఇవ్వాలో ఆ విధంగా పూర్తి స్థాయిగా నీళ్లు ఇచ్చి దాదాపు నీటి సమస్య లేకుండా ఒక ప్రణాళిక తయారు చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. దీనికి మొత్తం డిజైనింగ్ వచ్చిందే మన ఆర్డబ్ల్యూఎస్ ఏఈ మదనపల్లి మండలానికి, రామసముద్రం మండలానికి ఉన్న రియాజ్ గారు చేశారు. రాష్ట్ర స్థాయి ఈఎన్సి అందరూ ఆయన పిలిపించుకొని ఆయనకున్న ఒక ఎడ్యుకేషన్లో ఎంటెక్ చేశారు. అదే కాకుండా ఆయన దగ్గర ఉన్న పనితనానికి గుర్తించి రాష్ట్ర స్థాయి అధికారులు మన దగ్గర ఉన్న ఏఈ గారి సర్వీసెస్ తీసుకుంటున్నారు. ఒక మంచి ఆఫీసర్కి గుర్తింపు ఆ స్థాయిగా ఉంటుంది. మీకు తెలుసో లేదో, మన కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు వేసవి కాలం వస్తే చాలా కష్టపడేవాళ్ళం. మూడు మూడు బోర్లు, నాలుగు నాలుగు బోర్లు వేస్తే కూడా నీళ్లు పూర్తి కాదు, ఏవి నీళ్లు ఇయ్యలేము సకాలంలో. ఆ దిశలో ఈరోజు ఒక 3,000 కోట్ల రూపాయలతో ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి శాశ్వత నీటి సమస్య పరిష్కారం చేసేదానికి పూర్తి స్థాయిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకున్నారు.
ఇదే కాకుండా ఇది ఏదైతే యాక్షన్ ప్లాన్ ఉందో, 2060 నాటికి ఇంకొక 36 సంవత్సరాలకి, అంటే 40 సంవత్సరాలకి సరిపోయే ప్రణాళిక తయారు చేసి, ఆ విధంగా ఉన్న వచ్చే పాపులేషన్ కి డిజైన్ చేసి, ఆ విధంగా ఒక పూర్తి స్థాయిగా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి, అది ఒక సరైన గవర్నమెంట్ ఏదైనా సరైన పని చేసే తీరు. ఈ ప్రభుత్వం వచ్చిందే ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, నిరంతరం సమస్యల పైన పనిచేసే ప్రభుత్వం. ఎమ్మెల్యేలుగా మేము తెల్లవారి 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు నిరంతరం ప్రజల్లో ఉన్నాం, ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తున్నాం, సకాలంలో ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఇదే కాకుండా పార్టీ ఆఫీస్ నుంచి కూడా మనకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. ఇదే కాకుండా రేపు శనివారం, రేపు తెల్లవారి 9 గంటల నుంచి ప్రతిరోజు మన దగ్గర గ్రీవెన్స్ జరుగుతుంది. పార్టీ ఆఫీస్ ఇచ్చిన సూచనల మేరకు రేపు తెల్లవారి 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, 1 గంట వరకు రేపు కాన్స్టిట్యున్సీ ఉన్న ప్రజలు ఏమి సమస్యలు ఉన్నా కూడా రేపు వచ్చి వాళ్ళు అర్జీ రూపంగా ఇవ్వచ్చని చెప్పి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రేపు శనివారానికి ఒక పిలుపిచ్చారు. నేను దయచేసి కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఏవైనా సమస్యలుంటే రేపు తెల్లవారి 9 గంటల నుంచి 1 గంట వరకు మేము అందుబాటులో ఉన్నామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం. అందుబాటులో ఏమి, తెల్లవారి 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఉన్నాం, ఎట్లా అది తెలిసిందే. కాకపోతే పార్టీ ఆఫీస్ ఇచ్చిన పిలుపు మేరకు రేపు తెల్లవారి 9 నుంచి 1 గంట వరకు special drive on party head office సూచన మేరకు పనిచేస్తుంది. ఇదే కాకుండా మదనపల్లికి జిల్లా చేయాలని చెప్పి పూర్తి స్థాయిగా బాధ్యతగా ఉన్నాం. కొంతమంది వైసీపీ నాయకులు ఒక అపోహ సృష్టించారు, ఉర్దూ మీడియం స్కూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేస్తున్నారు, ఆ స్కూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేసి ఇక స్కూల్స్ లేవు, ఉండవు అని చెప్పి ఒక అపోహ సృష్టించారు. ఉర్దూ టీచర్స్ అందరూ చాలా అభద్రత భావంగా ఉన్నారు. అది తప్పు. ఏ ఒక్క స్కూల్ కూడా క్యాన్సిల్ కాదు. పూర్తి స్థాయిగా మదనపల్లి కాన్స్టిట్యున్సీస్ లో ఉన్న స్కూళ్ళు యథావిధిగా ఉంచుతూ, దానికి మోడల్ స్కూల్ గా తీసుకొని అప్గ్రేడ్ చేస్తూ ఆ స్కూల్కి కావాల్సిన పూర్తి హంగులు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఆటోనగర్ సమస్య కూడా పూర్తి స్థాయి పరిష్కారాన్ని తీసుకొని వచ్చాము. త్వరలో దానికి ఈసారి నేను అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆటోనగర్ పరిష్కారం కూడా పూర్తి అవుతుంది. తప్పకుండా అది ఆటోనగర్ ప్రజలకు అందుబాటులో వస్తుందని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మదనపల్లి బేబీ welcome నుంచి దాదాపు డిఎస్పీ గారి బంగ్లా దాటి బోర్డు వరకు 100 ఫీట్ రోడ్ చేయాలని చెప్పి ఒక ప్రణాళిక తయారు చేశాం. అది ముఖ్యమంత్రి గారి ఆఫీసులో ముఖ్యమంత్రి గారికి ఇచ్చాము. ముఖ్యమంత్రి గారు దాన్ని తీసుకొని తక్షణం R&B డిపార్ట్మెంట్కి సూచనలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా మనము 100 ఫీట్ రోడ్ చేయబోతున్నామని తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఏదైతే మొన్న నేను అసెంబ్లీలో మాట్లాడానో, ఫస్ట్ నా గళం విప్పిందే మదనపల్లి చరిత్ర మారాలా, మదనపల్లికి జిల్లా చేయాలని చెప్పిన మాట మొన్న కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వచ్చామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఏమి ఔటర్ రింగ్ రోడ్కి దాదాపు 300 కోట్లు.